బంగారం కొనాలనుకునే వారికి శుభవార్త అందింది. భారతీయులు బంగారం కొనేందుకు ఎంత ఆసక్తి చూపిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యంగా మహిళలు పండుగలు, ఇతర శుభకార్యాలు, వేడుకల వంటి సమయాల్లో గోల్డ్ కొనుగోలు చేసి ధరించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఇక ఈ సమయాల్లోనే బంగారానికి మంచి డిమాండ్ కూడా ఉంటుంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ వేళ బంగారం రేట్లు తగ్గుముఖం పట్టాయి. దీంతో మళ్లీ కొనుగోలుదారుల్లో జోష్ నెలకొంది. పసిడి రేట్లకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
పసిడి అంటే ప్రతి ఒక్కరికి ఎక్కువగా మక్కువ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో ఎక్కువగా ఆఫర్లు పెడుతూ ఉంటారు. ఈ ఆఫర్ల కోసమే చాలామంది ఎక్కువగా పసిడిని కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా తగ్గింపు ప్రకటించడంతో చాలామంది కస్టమర్లు ఎంతో ఆసక్తి చూపుతున్నారు. అయితే బంగారం కొనడానికి చూపెడుతున్న ఆసక్తి ఈ బడ్జెట్ ప్రకటించిన తర్వాత కూడా ఎక్కువగా తోడైందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత భారీగా బంగారం తగ్గ ధరలు అయితే తగ్గినట్లు తెలుస్తోంది. అయితే ఒక్కసారిగా పది గ్రాములపై మూడు వేల వరకు బంగారం రేట్లు అనేది తగ్గినట్లు తెలుస్తోంది. అయితే పది గ్రాముల మేలిమి బంగారం ధర డెబ్బై వేలకు ఒక డెబ్బై డెబ్బై వేలకు పైగా ఉండేది. అయితే ఇప్పుడు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల వరకు అయితే చేరుకున్నట్లు మనకు ప్రస్తుతం ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లోనైతే చాలా వరకు బంగారం ధరపై ఆరు శాతం వరకు తగ్గించినట్లయితే తెలుస్తోంది. అయితే silver ప్రకారంగా చూసుకున్నట్లయితే దానిపైన కూడా తగ్గింపు ప్రకటించినట్లయితే తెలుస్తుంది. ఆరు పాయింట్ నాలుగు శాతం వరకు అయితే silver శాతం కూడా తగ్గినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్లాటినం కూడా కూడా తగ్గించే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. దానిపైన కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా తగ్గించినట్లయితే మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే ఇప్పుడు ఈ దేశీయ మార్కెట్ బంగారం ధరలు తగ్గుముఖం పట్టనున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అదేవిధంగా ధనవంతులు మాత్రమే ధరించే ఈ ప్లాటినం ధరలు కూడా తగ్గడంతో చాలామంది కస్టమర్లు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే బంగారం రేట్లు ఇది వరకుతోనే ఇప్పటి పోల్చుకున్నట్లయితే ఒక గ్రామ్ మీద దాదాపుగా ఇప్పుడు ఎంతవరకు అయితే తగ్గింపు ధర ప్రకటించినారో ఆ వరకైతే చాలామంది ఆఫర్లో కొనుగోలు చేసి అదేవిధంగా ఈ బడ్జెట్లో కూడా ఈ ప్రవేశపెట్టిన తగ్గింపు శాతం ఏ విధంగా ఉందో దీనిపైన కూడా అంతే ఆసక్తి చూపెడుతూ రెండు ప్లస్ పాయింట్లు కాబట్టి ఎక్కువ మంది బంగారం ఇప్పుడు కొనే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. అయితే వీటిపై కూడా కస్టమ్ డ్యూటీని సిక్స్ పాయింట్ ఫోర్ వరకు తగ్గించారు కాబట్టి అన్నిటిపైన కూడా ఇదే విధంగా తగ్గించారు కాబట్టి చాలా వరకు కస్టమర్లు ఇప్పుడు ఎక్కువగా ఆసక్తి చూపెడుతూ బంగారం కొనే విధంగానైతే చాలా వరకు కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే ఈ వరకు ఆషాఢం సేల్లో ఎంతవరకు అయితే బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారో ఇప్పుడు బడ్జెట్ తర్వాత కూడా ఇంకా మరింతగా కొనుగోలుదారులు ఎక్కువగా అవుతారనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.